మీ అందరు కూడా పదేళ్ళు తెలంగాణ ఇచ్చిన తర్వాత సోనియా గాంధీ మీ అందరి బతుకులు బాగుపడాలని, మీ పిల్లల భవిష్యత్ బాగుండాలని తెలంగాణ ఇచ్చింది. కానీ కేసీఆర్ వచ్చి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసిండు తప్ప మన జీవితాల్లో ఏం వెలుగు రాలే. ఇంటికొక ఉద్యోగం రాలే, ఇంటికొక డబుల్ బెడ్రూమ్ రాలే, పేదోళ్లకు పింఛన్లు అందరికీ రాలే, రేషన్ కార్డులు రాలే, తర్వాత మూడు ఎకరాల భూమి దళితులకు కూడా రాలే. మరి తొమ్మిది లక్షల కోట్లు ఎందుకైంది ఆ అప్పు అంటే, తొమ్మిది లక్షల కోట్లు పెట్టి మనకి ఎవ్వరికి సంబంధం లేకుండా ఖర్చులన్నీ బయట కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టిండు లక్షన్నర కోట్లు పెట్టి అది కూలిపోయింది. ఈ పైసలన్నీ సంపాదించుకుంటే ఇప్పుడు మీ అందరికి అర్థమైపోయి మీరు తరిమి కొట్టిండ్రు.
కొట్లాడి కొట్లాడి తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ తెస్తే నిజంగా ఈ తుంగతుర్తి గడ్డకు వీరుల కన్నగడ్డ ఇది, వీరులు కన్నగడ్డ ఇది. కరివిరాల కొత్తగూడెం భారతదేశ చరిత్రలో లిఖించబడింది. ఒక బిఆర్ గారు, ఒక బిఆర్ గారు, ఒక స్వరాజ్యం గారు, ఒక మారదు వీరన్న ఈ గడ్డ మీద వీరులు. వాళ్ళ చరిత్ర చిరస్మరణీయంగా ప్రజలకు ఉంటుందని కూడా మనం చేస్తున్నాను నేను. మిత్రులారా, ఈ గడ్డలో మంద్రస్వామి పేదవాడు, పేదవాడు కూడా పెద్ద మనసున్నవాడు, నీకారు సరే మాదిగోడు. లేక మీరు ఎట్లేసిన ఓట్లు అవునా? ఏ పేద బిడ్డాడు, పేద బిడ్డాడు మంచోడు, ఉద్యమకారుడు, ఎవరి తల వంతాడు, తల దించాడు. ఈ జనం కోసమే తల తీస్తాడు, తల వంచుతాడు, లేకపోతే ఎవరి కోసం కూడా మంచి. అందుకోసం మిత్రులారా, ఈ ఎర్ర జెండా పక్కు ఎండ, అవునా కదా? ఎండ మళ్ళా ఎండను గెలుస్తాం కూడా మనం ఇప్పుడు గెలిచినాం.
కేసీఆర్ని అధికారాన్ని పెట్టుకుని ఒక్క రూపాయి కూడా సంపాదించలే. నువ్వు ఎప్పుడు కూడా తప్పు చేసి తల వంచే మనుషులం కాదు. అందుకనే అంటున్నా, తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి ఈ రోజు ఈ నా ప్రాంతాన్ని తుంగతుర్తిని భువనగిరి పార్లమెంట్ని డెవలప్ చేస్తా అని ఒక మంచి ఆలోచనతో వస్తే కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇచ్చింది. మరి మనందరం గెలిపియాలన్నా వద్ద పెద్ద మేయర్ గెలిపిస్తారా? గెలిపిస్తారా? ఇంకా తుంగతుర్తిలో సామెల్ని ఎట్లా గెలిపించారు? ఎవరైనా ఊహించారా? మెజార్టీ యాభై వేల మెజార్టీ మామూలు విషయం అంటే యాభై యాభై ఒకటా?